విటమిన్ C పుష్కలంగా ఉండి ఎన్నో పోషక విలువలున్న సీజనల్గా వచ్చే ఉసిరికాయలతోటి pulihora ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తాలింపుకి ప్యాన్ తీసుకొని నూనె వేసుకుని దాంట్లో పల్లీలు వేసి కొంచెం వేగాక మినప్పప్పు, శనగపప్పు వేసి అవి కూడా వేగనిచ్చి, వేగాక ఆవాలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అల్లం తురుముకొని దాంట్లోనే అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చి, తర్వాత ఎండుమిరపకాయలు వేసి అవి కూడా వేగాక కొంచెం పసుపు, ఇంగువ వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని బాగా కలిసాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ తురుముని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడిన ఉప్పు వేసుకొని బాగా కలిపి, ఇందాక కరివేపాకు అయితే మర్చిపోయానండి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం బాగా వేగాక కొంచెం పంచదార వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని, పంచదార దేనికంటే మనకి ఉసిరికాయలో ఉన్న వగరతనాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ pulihora లో ఇంకా మరింత రుచి పెరుగుతుంది ఇది వేయటం వల్ల. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉసిరికాయ పచ్చి వాసన పోయేంత వరకు 10 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఇది పూర్తిగా మగ్గాక మనం వండి పెట్టుకున్న రైస్ని మీకు పులుపు తగ్గట్టు, ఉప్పుకు తగ్గట్టు ఎంత రైస్ కావాలో అంత రైస్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుని తినడమేనండి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తినాలి అంటారు కదండి. మరి ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతోటి pulihora తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఎన్నో పోషక విలువలున్న vusirikayapulihora ready. Thank you for watching from Sweet Tooth Bakes.